ఓం నమో నమో కేశం రగ్రం భాగం దేవేభ్యో ఆశ్రిత దీర్ఘమాయు దేవతాయ నమః. అలంకార పుష్ప అక్షతకే శరణ్యే త్రయంబకే దేవి గౌరీ నారాయణీ నమోస్తుతే. ఈశానాం సర్వవిద్యానాం సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణాధిపతి బ్రహ్మ శివమస్తు సదా స్మరణమపదాభ్యో నమః. సర్వేభ్యో వేరేభ్యో నమః. దేవతాయ నమః. సర్వదేవతాభ్యో నమః. సర్వసిద్ధ పుష్పక్తాం సమర్పయామి. పుష్పై పూజయామి. సర్వదేవతాభ్యో నమః. సర్వేభ్యో వేద వేదేభ్యో నమో నమః. అలంకరణ పుష్ప అక్షతాం సమర్పయామి. ఈశానాం సర్వజాం సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణాధిపతే బ్రహ్మ శివమస్తు సదా శివం ధనుద్రాచమి సర్వసిద్ధి చ మే తన్నో ధర ప్రచోదయాత్. హరిద్రోదక అలంకరణార్థం సమర్పయామి. తిలకోదక అలంకరణార్థం సమర్పయామి. వేసి నమస్కారం. సర్వదేవతాభ్యో నమః. హరిద్రో తిలకోదక సమర్పయామి. పుష్పై పూజయామి. అలంకరణార్థం సమర్పయామి. ధనుద్రాజత్మే సర్వసిద్ధి ధీమహి తన్నో ధర ప్రచోదయాత్. సర్వేభ్యో వేద వేదేభ్యో నమః. రాజాయ రాజాయ ప్రసహ్యసాయినే నమో వై శ్రవణాయ కుర్మేశ్వరై శ్రోతై నమః. సర్వదేవతాభ్యో నమః. ధనుద్రాజత్మే తన్న ధర ప్రచోదయాత్. సర్వసిద్ధి ధీమహి తన్నో ధర ప్రచోదయాత్. తద్బ్రహ్మదేవతాయ నమః. సర్వే భగతమాన ఆయుష్యవేంద్రియ ఆయుష్యవేంద్రియ ప్రతిష్ఠితి మనస్సంకల్ప మనోవాంఛ ఉన్నత సర్వాభిష్య మనస్సంకల్ప మనోవాంఛ ఫలసిద్ధి భవిష్య జీవిత సుఖజీవనైకృత ప్రసాద ఫలసిద్ధి సర్వాభిష్య సిద్ధిరస్తు తరాస్తు.
పృథ్వీ, ఏ క్లాసు? ఇవన్నీ ఏం చేస్తారు ఫిజికల్?
వెనకాల బాగుంది, వెనకాల కూడా ఉంది సార్.
సరే, అవును, ఇక్కడ వస్తుంది, ఇక్కడ ఏ సీజన్ వస్తుంది? ఓకే, జరా బాగుందా ఇది? ఇక్కడ కావాలా వద్దా? అంతే కాదు కానీ
సేమ్ రోడ్డే కదా?
నిలబడినట్టుంది.
ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం
వెరీ గుడ్.
శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మహాదేవ్యై విద్మహే విష్ణుపత్న్యై ధీమహి తన్నో లక్ష్మీ.
దీన్ని మొత్తం స్లాబ్ వేసేసి దాన్ని బట్టి ఇక్కడ దాకా. Okay okay, good good.
బాబు వెనకరా, వెనకరా.
Okay okay. Hello, ఏదమ్మా, నాకు గుర్తు, ఆ రోజు వచ్చాను. మాకు ఏదైనా ఏదైనా జరిగితే అసలు ఆటో కూడా పోస్తారన్నా నాకు గుర్తు. కాదు కదా, ఇప్పుడు చేయాలి కదా, ఫోన్ చేయాలి కదా.
నెల్లూరు నగర నియోజకవర్గంలోని ప్రతి పార్కు, ప్రతి స్కూలు పిల్లలకు కావాల్సినటువంటి ప్రతి సౌకర్యం ఏర్పాటు చేయాలని ఒక మంచి ఆలోచన చేసి నగర నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి రాష్ట్ర మున్సిపల్ శాఖ మాత్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారు గత కొద్ది రోజులుగా నెల్లూరు నగరానికి వచ్చినప్పుడు ప్రతి పర్యటనలో కూడా దీని మీద ప్రత్యేక దృష్టి సారించి వారికి కావాల్సినటువంటి పార్కుల్లో మౌలిక సదుపాయాలు, వాటితో పాటు పిల్లలకి ప్రజలకి కావాల్సినటువంటి పరికరాలు, అటు జిమ్ కావచ్చు, ప్లే ఆర్టికల్స్ కావచ్చు, ఇతరత్ర సంబంధిత మంచి ఆర్కిటెక్ట్ టీం ఒక టీంను పెట్టుకొని ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పార్కుకి దానికి అనుగుణంగా ఏమేమి కావాలో అవన్నీ పూర్తిగా డిస్కస్ చేసి సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా దాదాపు పది కోట్ల రూపాయలు వెచ్చించి ఈరోజు నగరపాలక సంస్థలోని అన్ని పార్కుల్ని ఈరోజు అభివృద్ధి చేస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు నగర నియోజకవర్గంలోని నలభై నాలుగవ డివిజన్లో మాబూఖాన్ పార్క్కి ఈరోజు విచ్చేశారు. ఇక్కడికి ఆల్రెడీ ఈ పార్కులో ఏర్పాటు చేయదలుచుకున్నటువంటి అన్ని పరికరాలు కూడా ఆల్రెడీ ఇక్కడికి వచ్చేసి ఉన్నాయి. అతి త్వరలోనే మరికొద్ది రోజుల్లోనే ఈ పార్కు పూర్తిగా అన్ని రకాల హంగులతో రూపుదిద్దుకుంటుంది. ఇదే కాకుండా నగరపాలక సంస్థలోని మొన్న ఒకసారి లాస్ట్ టైం వచ్చినప్పుడు మనం చూసాం, మోడల్ హై స్కూల్ గుంటబడి అంటాం, దాన్ని అయితే ఏ విధంగా ఉండిందంటే ఒక అడవిలాగా ఉండింది. అసాంఘిక కార్యక్రమాలకి వేదికగా ఉన్నటువంటి ఆ ప్రాంతాన్ని పూర్తిగా కేవలం నాలుగు రోజుల్లో పూర్తిగా మార్చి దాంట్లో అనేక రకాల కార్యక్రమాలు, క్రికెట్ ప్లే గ్రౌండ్ కావచ్చు, ఫుట్బాల్ గ్రౌండ్, అనేక రకాలుగా ఈ విధంగా ప్రతి ప్రతి ప్రాంతాల్లో లాస్ట్ టైం వచ్చినప్పుడు నాలుగో డివిజన్ పార్కు పోయారు, పద్నాలుగో డివిజన్ పార్క్ వచ్చారు, పదహారో డివిజన్ పార్క్ వచ్చారు. అవన్నీ కూడా పూర్తి అయిపోయి ఈరోజు ప్రజలకి ఉపయోగపడే పరిస్థితికి వచ్చాయి. అదేవిధంగా నెల్లూరు నగరంలో ఏదైతే ప్రజలకు కావాల్సిన ప్రధాన మౌలిక సదుపాయాలు ఉన్నాయో వాటన్నిటి మీద దృష్టి పెట్టి రాష్ట్రంలోనే నెల్లూరు నగరం ఒక మోడల్ నగరంగా తాను ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నెల్లూరు నగరాన్ని ఒక ఆదర్శ నగరంగా తీర్చిదిద్దాలా. నెల్లూరు అంటే నారాయణ సారు, నారాయణ సార్ అంటే అభివృద్ధి అని ఏ విధంగా అయితే నినాదం ఉందో దాన్ని మరింతగా సార్థకం చేస్తూ రాష్ట్రంలో ఏ మాత్రం ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా ఎక్కడ అవకాశం ఉంటే తద్వారా నిధులను సమీకరించి ఈరోజు నెల్లూరు నగరానికి అనునిత్యం శ్రమిస్తున్నటువంటి నారాయణ సార్ గారికి ప్రజల ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఓకే అండి, మీకు అందరికీ తెలుసు, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపాలిటీస్లో పార్కులు కావచ్చు, సెంట్రల్ డివైడర్ కావచ్చు, బ్రహ్మాండంగా చేసింది ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ సీఎం అయినప్పుడే ఈ కంబైన్డ్ స్టేట్లో గ్రీన్ అండ్ క్లీన్ అనే కాన్ కాన్సెప్ట్ తీసుకొచ్చారు. గ్లీ గ్రీన్ అండ్ క్లీన్ అంటే చక్కటి గ్రీనరీ ఉండాలా, క్లీన్గా ఉండాలా, పార్కులు ఉండాలి, సెంట్రల్ డివైడర్లు ఉండాలని బ్రహ్మాండంగా చేశారు. అదే ఉద్దేశంతో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో గ్రీన్ కార్పొరేషన్ ఒకటి పెట్టారు. ఆ గ్రీన్ కార్పొరేషన్ని నా ఆధ్వర్యంలోనే ఉంది. రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపాలిటీలో చక్కటి పార్కులు, సెంట్రల్ డివైడర్స్ చేసాం. నెల్లూరులో కూడా ఎన్ని పార్కులు ఉంటే అన్ని పార్కులు చేయాలని ఆ రోజు ఫండ్స్ శాంక్షన్ చేసి బ్రహ్మాండంగా చేసి పిల్లలకి ఓపెన్ జిమ్, ప్లే ఎక్విప్మెంట్ ఇచ్చాం. అయితే ఈరోజు బాధాకరం ఏంటంటే ఏ పార్కుకు పోయి చూసినా నైంటీ పర్సెంట్ ఎక్విప్మెంట్ పనిచేయట్లా. ఈరోజు ఇక్కడికి వచ్చి పార్క్లో చూస్తే ఈ పార్కు యాక్చువల్గా మహబూబ్ ఖాన్ పార్క్ అంటారు. ఈ పార్క్లో చూస్తే పిల్లలు ఆడుకునే ఎక్విప్మెంట్లు అవి డ్యామేజ్ అయిపోయి ఆ ఉయ్యాలు అయ్యి వాటికి తీగలు చుట్టుండారు. తీగలు చిన్న పిల్లలు ఆడుకునేవి తీగలు కొన్ని అయితే పూర్తిగా అసలు మొత్తం స్పాయిల్ అయిపోయి అవతల పడేశారు. ఆ రోజు ఇచ్చిన ఎక్విప్మెంట్లో నైంటీ పర్సెంట్ ఎక్విప్మెంట్ పనిచేయట్లా. అది గత ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం చేసిన నిర్వహణ. కానీ ఈ ప్రభుత్వం మళ్ళా రాగానే ఖజానా ఖాళీ, ఖజానా పూర్తిగా ఖాళీ చేశారు. ఖజానా లేదు. అందరూ మీరందరూ కట్టిన ట్యాక్సులు, ఇంటి పన్ను కావచ్చు, వాటర్ ట్యాక్స్ కావచ్చు, వేకెంట్ ట్యాక్స్ కావచ్చు, లేదా బిల్డింగ్ అప్రూవల్ అమౌంట్ అన్నీ సిఎఫ్ఎంఎస్లో పంపించి అడ్డదిడ్డాలుగా ఖర్చు పెట్టేశారు. అడ్డదిడ్డాలు ఖర్చు పెట్టేశారు. మీ డబ్బులు అసలు చట్టం, సెంట్రల్ చట్టం కానీ రాష్ట్ర చట్టం కానీ ఏంటంటే ఒక లోకల్ బాడీ, మున్సిపాలిటీ అంటే లోకల్ బాడీ, ఒక మున్సిపాలిటీలో కలెక్ట్ చేసిన డబ్బులు ఏదైతే ఉన్నాయో ఆ మున్సిపాలిటీలో ఖర్చు పెట్టాలా. ఆ మున్సిపాలిటీలో ఉండే కౌన్సిల్ వాళ్ళు కౌన్సిల్లో నిర్ణయించుకొని కౌన్సిల్లో మీటింగ్ పెట్టుకొని ఎక్కడ రోడ్డు వేయాలా, ఎక్కడ డ్రైన్ వేయాలా, ఎక్కడ వాటర్ ఖర్చు పెట్టాలి, ఎక్కడ లైట్ అని వాళ్ళు డిసైడ్ చేసి ఖర్చు పెట్టాలి. అంటే వాళ్ళ డబ్బులు వాళ్ళే ఖర్చు పెట్టాలా. అది కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వ చట్టాలు అన్నీ గాలికి వదిలేసి ఆ డబ్బులన్నీ సిఎఫ్ఎంఎస్లో తీసిపోయి అక్కడి నుంచి రూట్ అవుట్ చేసి ఇష్టం వచ్చినట్టు చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ఫిబ్రవరి నెలలో నేను ఐదు వేల మూడు వందల యాభై కోట్లతో ఈ రాష్ట్రంలో ప్రతి ఇంటికి నూట యాభై మూడు లీటర్ల ప్రతి మనిషికి ఇవ్వాలని ప్రాజెక్ట్ తెస్తే దాన్ని వదిలేశారు, దాన్ని వదిలేశారు. ఎందుకంటే డెబ్బై పర్సెంట్ వాళ్ళు ఇస్తారు, థర్టీ పర్సెంట్ అది వదిలేశారు. అమృత్లో కేంద్ర ప్రభుత్వం ఎనిమిది వేల ఐదు వందల కోట్లు రెండు వేల రెండులో శాంక్షన్ చేస్తారు, రెండు వేల ఒకటిలో మన షేరీకి వదిలేశారు. ఇది గత ప్రభుత్వం చేసిన నిర్వాహకం. ఇట్లాంటి చెప్పుకుంటా పోతే కోకొల్లలు ఉన్నాయి, ఒకటి రెండు కాదు. టౌన్ ప్లానింగ్లో అడ్డదిడ్డాలు చేశారు, టీఆర్ఎస్ టీడీఎస్ బాండ్లు అడ్డదిడ్డాలు చేశారు, అన్నీ మొత్తం. కానీ అవన్నీ స్ట్రీమ్లైజ్ చేయడానికి మాకు దాదాపు ఎనిమిది నెలలు పట్టింది. ఎనిమిది నెలల సమయంలో అన్నీ స్టడీ చేసి, ఇతర రాష్ట్రాల్లో స్టడీ చేసి ఈరోజు టౌన్ ప్లానింగ్లో అనేకమైన మార్పులు చేర్పులు తీసుకొచ్చాం, ఇంకా కూడా తీసుకొస్తున్నాం. నాలా కూడా తీసేయమని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఈ విధంగా వన్ బై వన్ చేసుకొస్తున్నాం. అట్ the same time ఒక మున్సిపాలిటీ అంటే ఫస్ట్ చెత్తను శుభ్రంగా తీసేయాలా. తీసేయాలంటే చెత్త పన్ను వేసినారు. ఆ చెత్త పన్ను తీసేయాలంటే మళ్ళీ చట్టం చేసినారు వాళ్ళు. చట్టం మళ్ళీ మొన్న అసెంబ్లీలో దాన్ని చట్టం చేసి తీసాం. ఆ వెహికల్స్ ఉన్నాయి, ఆ వెహికల్స్ ఏం చేయాలా, ఇలా ఒక్కొక్కటి వర్క్ చేస్తున్నాం. మరొక రెండు నెలల్లో అవన్నీ కూడా స్ట్రీమ్లైజ్ అవుతాయి. డ్రింకింగ్ వాటర్కి ముఖ్యమంత్రి గారు ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి వన్ థర్టీ ఫైవ్ లీటర్స్ నీళ్ళు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు ముందుకు తీసుకుపోతున్నాం. ఆ ప్రాజెక్ట్ కూడా మూడు సంవత్సరాల్లో కంప్లీట్ చేస్తాం. అదేవిధంగా మనం నెల్లూరులో లైట్లు ఏమంటే మూడు వేల లైట్లు తెప్పించాను, త్రీ థౌజండ్ లైట్స్ బల్బ్స్. అంటే నేను వచ్చేటప్పటికి మూడు వేల బల్బులు పనిచేయటంలా త్రీ థౌజండ్ బల్బ్స్ తెప్పించాను నెల్లూరు కార్పొరేషన్. తర్వాత థర్డ్ వైర్ లేనిదే ఆ యొక్క బల్బ్స్ అవి వేయటానికి లేదంటే నలభై కిలోమీటర్ లెంత్ వైర్ తెప్పించాను ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ చెప్పి. ఈ విధంగా వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాం. Underground drainage, drinking water నెల్లూరుకి ఒక పదకొండు వందల కోట్లు అప్పుడు శాంక్షన్ చేస్తే నూట అరవై ఐదు కోట్లకు సంబంధించిన వర్క్ ఆపేశారు. డబ్బులున్నాయి, హడ్కో లోన్లో శాంక్షన్ చేసి పెట్టాం. అది రాష్ట్ర ప్రభుత్వం కడుతుంది, మున్సిపాలిటీ కాదు. దాన్ని కూడా మా మీద కోపంతో వదిలేశారు. కరెక్ట్గా ఆ నూట అరవై కోట్లు తెచ్చి పనిచేస్తుంటే ఆరు నెలల్లో పూర్తి అయిపోయిండేది. నెల్లూరులో ప్రతి ఒక్కరికి సంగం బ్యారేజ్ నుంచి చక్కటి నీళ్ళు వచ్చాయి. ఇప్పుడు వచ్చే నలకలు గిలకలు వచ్చినాయి కావు, దోమలుండే కాదు. ప్రతి ఇంటి నుంచి కనెక్షన్ ఇచ్చేసేస్తే అవన్నీ బయటికి అండర్ గ్రౌండ్ వెళ్ళిపోయాయి. అట్లా అన్నీ నాశనం చేశారు. సరే, ఇక్కడ ఉయ్యాల కాలువ అలాంటి రామిరెడ్డి కాలువ కొన్ని ఉన్నాయి. వాటిల్ని కూడా రెండు పక్కల రివిట్మెంట్ చేసి పైన స్లాబ్ వేసే విధంగా బడ్జెట్లో పెట్టించాను. రేపు బడ్జెట్లో శాంక్షన్ అవుద్ది. శాంక్షన్ అయితే వెంటనే చేసి అవి కూడా ఒక టూ ఇయర్స్లో కంప్లీట్ చేస్తాం. అయితే ఈ నేపథ్యంలో పార్కులు ఉన్నాయి, దాదాపు వంద పార్కులు కార్పొరేషన్లో ఉన్నాయి.
ఈ పార్కులన్నింటినీ రాబోయే మూడు నెలల్లో ఎంతో సుందరంగా దిద్దాలని, అంతేకాని high quality of gym equipment and play equipment రావాలని అధికారులకు ఆదేశించాను. గత వారం నేను వచ్చినప్పుడు గత వారం వచ్చినప్పుడు ఒక ఐదు ఐదవ డివిజను, పద్నాలుగవ డివిజను, పదహారవ డివిజన్లో ఆ రోజు శంకుస్థాపన చేశాం. అంటే టెంకాయలు అందరం కొట్టి పూజ చేసి నేను నెల రోజుల లోపల పూర్తి చేయమన్నాను. వాళ్ళు ఇప్పుడే చెప్తున్నారు డిఈలు వాళ్ళు, ఎస్సీలు, సార్ ఇంకొక పదిహేను రోజులు పూర్తి చేస్తున్నా అన్నారు. నిజంగా హ్యాపీ, నేను ఇప్పుడు చూడబోతున్నా, అవన్నీ ఇన్స్టాల్ చేసేసాను సార్ అన్నారు. ఈరోజైతే నాలుగవ డివిజన్లో శ్రీరామనగర్ పార్కు, నలభై నాలుగులో ఇప్పుడే ఇక్కడ టెంకాయలు కొట్టాం. తర్వాత నలభై తొమ్మిదవ డివిజన్లో స్కూల్ ఉంది, మోడర్న్ స్కూల్, గుంటబడి అంటారు. దాన్ని పోయిన వీక్ చూస్తే భయంకరంగా అదంతా గుట్టలు గుట్టలు మట్టేసి శానిటేషను, అక్కడే జూదాలు ఆడటం, అక్కడే ప్యాక్ అన్నీ ఉన్నాయి. అదంతా తీయించేసాను మొత్తం కంప్లీట్గా. దాన్ని కూడా యాక్చువల్గా ఇవాళ టెంకాయలు కొడుతున్నాం. అవి కూడా మూడు నెలలు. అది అక్కడ మంచి వాకింగ్ ట్రాక్ వేస్తున్నాం, ఫుట్బాల్ కోర్ట్ వేస్తున్నాం, బాస్కెట్బాల్ కోర్ట్ వేస్తున్నాం. ఇంకా ఐదారు కోర్టులు యాక్చువల్గా డిజైన్ చేశారు. దాదాపు కోటి పైన అవుతుందన్నారు. అయినా ఈరోజు యాక్చువల్గా చేస్తున్నాం. ఈ విధంగా నెల్లూరులో యాభై నాలుగు డివిజన్లో ఏదైతే ఉండే వాటన్నిటినీ వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాం. నేను నెల్లూరు ప్రజలకు చెప్పేది ఒకటే, గత ప్రభుత్వము ఫైనాన్షియల్ డిసిప్లైన్, ఫైనాన్షియల్ ప్లానింగ్ అనుభవం లేకే, ఆ ముఖ్యమంత్రికి అనుభవం లేక, ఆయన సరైన డైరెక్షన్ లేక మీరు కట్టిన ట్యాక్సులన్నింటినీ రకరకాలుగా డైరెక్ట్ చేయటం వల్ల అదంతా నాశనమైంది. అయితే ఇప్పుడు వచ్చిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, గౌరవ నారా చంద్రబాబు నాయుడు చక్కగా చెప్పారు, ఏప్రిల్ ఫస్ట్ నుంచి ఈ రాష్ట్రంలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో ఏ మున్సిపాలిటీలో ప్రజలు ట్యాక్సులు కడతారో ఆ డబ్బులన్నీ ఆ మున్సిపాలిటీకే వినియోగించండి అని చాలా క్లియర్గా ఆర్డర్స్ చేశారు. ఏప్రిల్ ఫస్ట్ నుంచి, రేపు రాబోయే ఏప్రిల్ ఫస్ట్ నుంచి అంటే ఇంకెంత నెల ఆరు రోజులు ఉంది నుంచి ఏ మున్సిపాలిటీ డబ్బులు ఆ మున్సిపాలిటీ అకౌంట్లోనే ఉంటాయి. వాళ్ళే చక్కగా కౌన్సిల్లో రెజల్యూషన్స్ పాస్ చేసుకొని వాళ్ళు చేసుకునే చేస్తారు. నేను నెల్లూరు ప్రజలకు ఒకటే చెప్పేది, దోమల్లేని నగరానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ డ్రింకింగ్ వాటర్ కానీ ఈ రెండు ప్రాజెక్టులకు సంబంధించి అట్టుకోవాలని కన్స కన్సల్ట్ చేశాను. మొన్న కూడా ఢిల్లీ పోయి వచ్చాను, వాళ్ళు ఇస్తామన్నారు. స్టేట్ గవర్నమెంట్ కూడా వాళ్ళు కట్టేటట్టుగా ఆ నూట అరవై ఐదు కోట్లకి లెటర్ ఇస్తామన్నారు. బహుశా ఏప్రిల్ ఫస్ట్ ఏప్రిల్ ఫస్ట్ ఈ ఫైనాన్షియల్ ఇయర్ తర్వాత వస్తుంది. మరొక నెల నాలుగు రోజుల తర్వాత డబ్బులు వస్తాయి. రాగానే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, డ్రింకింగ్ కూడా స్టార్ట్ చేసి పూర్తి చేస్తాను. కాబట్టి కొద్దిగా ఓపిక పట్టమని నెల్లూరు ప్రజలందరూ చెప్తున్నాను. Thank you.